జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము ఎనభై మూడు శ్రీమదాంధ్ర మహాభారతము శ్రీమద్ సంస్కృత మహాభారతములోని ధర్మాలను చెప్పుకుంటున్నాం. ఉద్యోగ పర్వం. శ్రీకృష్ణ పరమాత్మ పాండవుల దూతగా కురుసభకు వెళ్ళనున్నారు. ధర్మరాజు, భీముడు వారి యొక్క సందేశం ఇచ్చారు. ఇప్పుడు అర్జునుడు తమ సందేశం ఇస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మకు. బావా అర్జున, మీ అన్నగారు ధర్మరాజు, ఇంకో అన్న భీమసేనుడు వారి యొక్క సందేశాలు నాకు ఇచ్చారు. కురుసభకు వెళ్ళి ఎలా మాట్లాడాలో. మరి నీవు కూడా నీ సందేశం ఇస్తే దాన్ని కూడా నేను మోసుకొని పోయి అక్కడ ధర్మంగా సంధికి ప్రయత్నం చేస్తాను. చెప్పు, సంధియే కావాలా యుద్ధం కావాలో నీ అభిప్రాయం నాకు చెప్పు అంటాడు కృష్ణ పరమాత్మ అర్జునుడిని. బావా శ్రీకృష్ణ, నీవు మాకు బావే కాదు పరమాత్మవు కూడా. మీ మాట ఎప్పుడైనా మేము జవదాటామా? అయినను మా అన్నగారు మా అందరి అభిప్రాయంగా చెప్పారు. ఆ అభిప్రాయమే మా అందరి అభిప్రాయము. మేము ఎన్నడూ కూడా మా అన్నగారి మాటను జవదాటి వెళ్ళము. మా అన్నగారు కానీ మేము కానీ ధర్మాన్ని విడిచి మాట్లాడము. మాకు ధర్మమే ప్రధానము. అది నీకును కూడా తెలియను కదా. ఇంకా నన్ను అడిగితివి గనక నా పలుకులు కూడా వినుము. బావా శ్రీకృష్ణ, ఆ దుష్ట దుర్యోధనుడు, కునీతిపరుడైనటువంటి పెదనాన్న మహారాజు దురాశపరులు. వారు మాకు రాజ్యము ఇయ్యరు, మా భాగము మాకు ఇవ్వరు, యుద్ధము తప్పదు అని అన్న నీ మాటలు వాస్తవము కాగలదు అని నేను అభిప్రాయపడుతున్నాను. ఎందుకంటే వారు అధర్మపరులు, ధర్మంగా ఆలోచన చేయరు. కానీ బావ, మా అన్న ధర్మరాజు అన్నట్లుగా నాకు కూడా యుద్ధము ఇష్టము లేదు. యుద్ధములో ఇరు వర్గముల వారు ప్రాణనష్టం పొందెదరు. మరి యుద్ధం చేసి దాయాదులను చంపి ఎందుకు మనము రాజ్యకాంక్ష తీర్చుకొనవలెను అనే అభిప్రాయం నాకును ఉన్నది. అయితే ఒకటి, ధర్మానికి తలవగ్గి ముందుకు వెళ్ళక తప్పదు. గనుక మాధవ, నీవు మా అన్న చెప్పిన విధముగా ఆ కురుసభలో ధర్మంగా మాట్లాడి మాకు ధర్మంగా సంధిని ఏర్పాటు చేయము. ఇరుపక్షాల మధ్య యుద్ధం వాతావరణం లేకుండా ఉంటుంది, ఇరు వర్గాలు ప్రాణనష్టం లేకుండా ఉంటుంది. మాకు అలా ధర్మంగా సంధి జరుగుటయే ఇష్టము. ఫల్గుణ, నీవు అన్న విధముగానే చేయుదును, ధర్మంగానే సంధికి ప్రయత్నిత్తును. అంతేనా ఇంకేమైనా చెప్పెదవా చెప్పుము అని అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. బావా కృష్ణ, నీకు మా పైన వాత్సల్యము ప్రేమ ఉన్నది.
కానీ బావా, ఆ దుష్ట కౌరవులు మా పత్ని ద్రౌపదికి ఆనాడు కురుసభలో చేసిన అవమానము మేము మరవలేకున్నాం. మరుద్దామన్నా కూడా మరవలేకపోతున్నాం. వారి యొక్క మాయాద్యూతము, ద్రౌపది వస్త్రాపహరణము, ఆ దుర్యోధనుని కర్ణుని ప్రగల్భాలు, అధర్మ వాక్యములు మేము మరవలేకున్నాం. కానీ మేము ధర్మ మార్గాన్ని వీడము కనుక ధర్మంగా సంధికే ప్రయత్నం చేస్తున్నాము. ధర్మంగా సంధియే చేయుము. బావా, నీవు కురుసభలో ధర్మంగా సంధి చేయడానికి ప్రయత్నించినా కూడా ఆ కురురాజు ఆ కురుకుమారులు అధర్మంగా మాట్లాడి సంధి పొసగనీయకపోతే ఇంకా చేసేదేమున్నది? క్షత్రియుడికి భుజబలాన్ని నమ్ముకోవడమే కదా ముఖ్యము. ఇక అప్పుడు యుద్ధము తప్పక వస్తుంది. మేము కూడా మా భుజబల పరాక్రమములు యుద్ధములో చూపగలం. బావా శ్రీకృష్ణ, మేము సంధి సంధి అంటున్నాము అంటే మేము బలము లేని వారము కాదు, పిరికి వారము కాదు. ధర్మానికి తల ఒగ్గి సంధికి ప్రతిపాదన చేస్తున్నాం. సంధి కాదు కూడదు అని ఆ కురుకుమారులు కురురాజు అంటే యుద్ధము తప్పదు. అది మనకి చివరి అస్త్రం కాకున్నది. అప్పుడు ఆ యుద్ధములో ఈ ఫల్గునుని పరాక్రమము, మా అన్న భీమసేనుని పరాక్రమము ఆ కౌరవులు చూసెదరు. మాతో ఉన్న శ్రీకృష్ణ పరమాత్మ మాకు దేవుడు. ఆ పైన మా బామ్మర్ది దుష్టజీవనుడు, ఆ పుత్రుడు అభిమన్యుడు, మా ఉప ఉపపాండవులు ఐదుగురు, ఆ పైన మాకు మిత్రుడు నా శిష్యుడు సాత్యకి, వాళ్ళ బల బలాలింకా మేము తప్పక ఆ యుద్ధంలో చూపుతాం. మా ప్రతాపం చూపించి క్షత్రియులుగానైనా సరే మేము మా రాజ్యాన్ని పొందుతాం. ఇదే మాటగా చెప్పుము. మొదట మాత్రము ప్రతిపాదన శాంతియుతంగా సంధికే చెప్పుము. కాదు కూడదన్నసో మా బలపరాక్రమం ఉండనే ఉన్నవి అని చెప్పుకొచ్చాడు అర్జునుడు. జై శ్రీమన్నారాయణ.